చూడండి, ఇన్ని బర్బటీలు అయితే హార్వెస్ట్ చేసాం.
ఎక్కడ వెతికినా ఇలాంటివి దొరకవు, కానీ మన మిద్దె తోటలో మాత్రం మన గార్డెన్లోకి వస్తే కొత్త కొత్త కాయగూరలు అయితే ఉంటాయండి. నిన్న ఒక కాయ కోసం అండి, ఈరోజు ఆ కాయ ఈ కాయ కోసి ఎన్ని విత్తనాలు వచ్చాయో చూద్దాము.
కంపల్సరిగా ఎప్పుడు నేనున్నానంటూ ప్రెజెంట్ అయ్యే వంకాయ అండి ఇది మాత్రం.
అసలు మీ స్టార్టింగ్లో అయితే పప్పయ్య బయట ఎలాగ ఉంది కదా, లోపల ఎలాగ ఉంటుందో చాలా ఎగ్జైట్ అయిపోయాము. మేము ఈ హార్వెస్ట్ చేసేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో మీరు కూడా. హాయ్ అండి, అందరికీ నమస్తే, మన ACH garden స్వాగతం.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను భాగ్య హార్వెస్ట్ చేయడానికి వచ్చాను అనమాట. అమ్మ అయితే మొన్న చెప్పారు కదా ఆరాధ్యకి అరవింద్కి బాగాలేదని, ఇంకా అమ్మ అయితే హాస్పిటల్లోనే ఉన్నారు. సో మన గార్డెన్లో అయితే కొన్ని కాయగూరలు అయితే ఉన్నాయి రెడీగా హార్వెస్ట్ చేసుకోవడానికి. రండి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడైతే బరబాటిలు రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేయడానికి. గర్ల్స్ హోమ్లో అనమాట ట్రెల్లీస్ వేయించాం కదా, మొత్తం పాదులన్నీ అయితే పెట్టారమ్మ. ఇక్కడ చూడండి బరబాటిలు ఎంత బాగా వచ్చాయో, గ్రీన్ లాంగ్ బీన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మనకి బరబాట్లు కొంచెం ఈజీగా మనం హార్వెస్ట్ చేసేయచ్చు ఇక్కడ అయితే. అదే ఇక్కడ చూసినట్టయితే అసలు బరబాటీలు పాదులు మొత్తం కలిసిపోయి ఉన్నాయి, రెండు ఒకలానే ఉంటాయి, చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవి గ్రీన్ లాంగ్ బీన్స్ బాగా వచ్చాయి కదండి. అటు అయితే బాగా హార్వెస్ట్ చేస్తుంది. ఇవి వచ్చి మనకి చూసినట్టయితే ఈ బరబాటీలు గ్రీన్ కలర్ బరబాటీలు, కానీ మనం మార్కెట్ లో చూసాం అనుకోండి ఆ బరబాటీలు అయితే లైట్ కలర్ వస్తుంది, కొంచెం లైట్ గ్రీన్, అయితే కొంచెం డార్క్ గ్రీన్ లో వచ్చాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఈ బర్బట్లను కూడా హార్వెస్ట్ చేసేస్తున్నా అండి. ఇవి స్టార్టింగ్లోనే ఇంత పొడవుగా వస్తున్నాయి, దాని తర్వాత 2 రోజులకి ఇంత పొడవు అయిపోతున్నాయండి. ఇవి వెంటనే మనం 2 డేస్కి హార్వెస్ట్ చేయకపోతే చాలా వెంటనే ఎంత బేగా పెరిగాయో అంత బేగా ముదిరిపోతాయి. అందుకే వీటిని ఎప్పటికప్పుడు చూసుకొని హార్వెస్ట్ చేయాలి, అలా చెట్టుకు వదిలేయకూడదు. చూడండి, ఇన్ని బర్బటీలు అయితే హార్వెస్ట్ చేసాం. ఇంకా ఉన్నాయి, అవి రేపటికి అవుతాయి, అవి రేపు హార్వెస్ట్ చేద్దాం.
ఇక్కడైతే మనకి వంకాయలు అయితే రెడీగా ఉన్నాయండి. ఏంటో కానీ terrace garden స్టార్ట్ చేసిన తర్వాత మనకి రకరకాల వంకాయలు అన్ని మన గార్డెన్లోనే కనిపిస్తాయి. మన హోమ్కి వచ్చిన వాళ్ళందరూ ఎక్కడ దొరుకుతాయండి మీకు విత్తనాలు అని చెప్పేసి అంటారు. కానీ gardening చేసిన వాళ్ళు మాత్రం ఎక్కడ లేని కలెక్షన్ అంతా gardening చేసిన వాళ్ళకి దొరుకుతుంది కదండి. ఈ వంకాయలు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి. మొన్న అమ్మ హార్వెస్ట్ చేశారు కదా. చెప్పాలంటే ఒక మొక్కే కానీ కాయలు కూడా చాలా చాలా పొడవుగా వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ టేస్ట్ కూడా బాగుంది. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఇక్కడ ఈ పాత చూసారండి ఎన్ని కాయలు ఉన్నాయో, నిమ్మకాయలు ఏదో అలడుతున్నట్టుగా ఉన్నాయి కదా. కానీ ఇవన్నీ మాత్రం మీకు తెలుసు కదా బుడింకాయలు అండి, ఎంత బాగా వచ్చాయో. చాలా కాయలు ఉన్నాయి. అసలు మేము చాలా మంది బుడంకాయ విత్తనాలు వేసినా రావట్లేదు అంటారు, కానీ మేము వేయకపోయినా మాకు మాత్రం ఈ పాదు ఎలా వస్తుందో తెలియదు. మరి సాయిల్ మిక్స్లో వస్తుందో తెలియదు, ఏంటో తెలియదు, కానీ కంపల్సరీగా ఈ పాదు మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. మేము అసలు ఎంత కేర్ కూడా ఏమి తీసుకోము. ఈ కాయలన్నీ పండేటప్పటికి ఇంక ఈ పాదు అయిపోయినట్టే. సో ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ ఇట్లా నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ బుడంకాయలు అన్నిటిని హార్వెస్ట్ చేసుకుందాం అండి. అమ్మ చేతి అయితే పచ్చడి పెట్టించుకుందాం. చెప్పాలంటే హార్వెస్ట్ చేయడానికి ఎక్కువ తక్కువే కదా ఉన్నాయేమో అనుకున్నాం, కానీ వెళ్ళిన కొద్దీ బోల్డ్ దొరుకుతున్నాయండి. ఇక్కడ ఈ వంకాయలు చూసారా, ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్నవి కూడా ఇంక ముదిరిపోతున్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇవి కానీ హార్వెస్ట్ అయిపోతే ఇంక చెట్టుకి అలా ఉండిపోయి వేస్ట్ అయిపోతాయి కదా.
బుట్ట ఎక్కడుంది?
బుట్ట బుట్ట
అది ఎక్కడ? ఇవి చిన్నగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తే బాగా మంచి కలర్ ఉంటుంది. చూడు, అరే చూపించరా, భలేగా ఉన్నాయి ఇవి.
మా భాగ్య వీడియో తీయమని డిమాండ్ చేస్తుంది. డిమాండ్ కూడా కాదు, కమాండ్ చేస్తుంది.
అయినా వీడియో తీయలేదు. చూడు ఎంత బాగున్నాయో.
అయినా వీడియో తీయలేదంట. వంకాయలు అయితే ఇన్ని వచ్చాయి. ఓన్లీ ఇక్కడ 4-5 మొక్కలకేనండి. ఆకుల కన్నా ఇక్కడ చెప్పాలంటే వంకాయలు ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్నగా ఉన్నా సరే ఇంక తీస్తాము, లేతగా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా అక్కడ ఒక వంకాయ ఉందండి, సూపర్గా ఉంది. చెట్టుకి ఒకటో రెండో ఉన్నాయి కానీ చాలా బాగుంది వంకాయ. రండి చూపిస్తాము.
ఈ పొట్టి బుడంకాయ చూడండి ఎంత బాగుందో. రేర్ వెరైటీ అండి, కానీ దీని పేరైతే వంకాయ, మాకు పేరు తెలీదు.
ఇక్కడ ఇదిగో వంకాయ.
చూడండి వంకాయ ఎంత బాగుందో, బ్లాక్ బ్యూటీ వంకాయ.
నిజంగా చాలా బ్యూటీగా ఉంది కదా ఈ వంకాయ అయితే. ఈ ఒక్క మొక్కలోనే మనకి మొత్తం వంకాయ స్టేజెస్ అన్ని తెలిసిపోతాయి. ఫస్ట్ స్టేజ్ అయితే ఇదిగోండి ఫ్లవర్ ఎలాగ అవుతుంది, తర్వాత దాని పక్కది, తర్వాత ఇగోండి గోలికాయలాగా ఉంది కదా, ఇది సేమ్ అల్లికాయలాగా, ఇదిగో ఈ సైజు. దాని తర్వాత మన బ్లాక్ బ్యూటీ బాగుంది కదా. ఇప్పుడు ఈ బ్లాక్ బ్యూటీని అయితే హార్వెస్ట్ చేసేద్దాం, ఎందుకంటే విత్తనాలకి అయితే ఉంచట్లేదు, ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయి కదా.
ఏదో ఒకటి లాస్ట్లో ఉంచుకుందాం. సో ఇప్పుడైతే మేము harvest చేయకుండా అయితే ఆగలేకపోతున్నాం. దీన్ని అయితే ఇప్పుడే harvest చేసుకుందాం.
చాలా మంది అంటుంటారు ఏంటంటే మిద్దె తోటలో వంకాయలు టేస్ట్ వస్తాయి కానీ కలర్ రావు అని అనుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, బ్లాక్ బ్యూటీ వంకాయ మార్కెట్లో కెమికల్స్ యూస్ చేసి ఎంత కలర్ తెప్పించారో దానికి మించి ఎక్సలెంట్గా ఉందండి ఈ వంకాయ మాత్రం.
అలా
అలాంటి వంకాయల్ని మనం మిద్దె తోటలో చాలా ఈజీగా పెంచుతాం కదా, ఓన్లీ organic గా పెంచుతున్నాం. ఇప్పుడు ఈ బ్లాక్ బ్యూటీ వంకాయనైతే మనం harvest చేసేద్దాం.
ఇది గుత్తొంకాయ కూర వండుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒకటే వచ్చింది కానీ మిగతా కాయలు కూడా అన్నీ ఒకసారి పండిపోతే భలే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి గుత్తొంకాయ కూర? నార్మల్ వంకాయ కర్రీ కాకుండా గుత్తొంకాయ కూర అయితే ఎంతమందికి ఇష్టం చెప్పండి. అందులో మాకైతే ఫస్ట్ ఉన్నది మేమే. ఇక్కడ కూడా వంకాయలు చూసారండి, నిగనిగలు ఆడిపోతున్నాయి. harvest చేసుకుందాం. ఇవైతే వాటి మీద చాలా లేతగా ఉన్నాయి. ఇందాక మనం అక్కడ కోసుకున్నాం కదా, దాని మీద ఇవి చాలా లేతగా ఉన్నాయి.
ఇక్కడ పెద్ద వంకాయ ఉంది,
అక్కడ ఒకటి ఉంది, అక్కడ మూడు ఉన్నాయి.
ఇక్కడ మూడు ఉన్నాయి.
ఈ వంకాయకి అయితే ముళ్ళు వచ్చింది. ఇది వైలెట్ కలర్లో ముళ్ళు వంకాయ.
అయితే ఒక మొక్కేనండి కానీ చాలా కాయలు వచ్చాయి. చూపించక్క చూడండి
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంక ఇక్కడ ఒకటి ఉంది. మొన్న చూపించినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇప్పుడైతే అంతలా ఎండిపోయాయండి. ఇంకా ఎండింగ్ వచ్చిందండి. ఇంక ఇప్పుడు harvest చేసేసి మొక్కలన్నింటిలో ఇంక తీసేయడమే.
ఇక్కడ మనకి ఆకులు మొక్కల కన్నా టమాటాలు బాగా కనిపిస్తున్నాయి.
చాలా ఫాస్ట్గా harvest చేసి వచ్చి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ అంతా రెడ్గా కనిపిస్తుంది కాబట్టి ఎక్కడ టమాటాలు ఉన్నాయి ఈజీగా కనిపిస్తున్నాయి.
ఈ రోజు చేస్తే మన harvest అయితే మాకు అలాగా నాకు తెలిసి ఒక పూటకు సరిపోతాయండి. ఎందుకంటే వంకాయలు బోల్డ్ వచ్చాయి, ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, బరబాటీలు అండ్ నెక్స్ట్ టమాటోస్. మొన్న అమ్మాయి టమాటోస్ అని పచ్చి పచ్చడి పెట్టారండి. చెప్పాలంటే ఈ టమాటా పచ్చడి అయితే మొన్న ఈ పచ్చి టమాటా కాయలతో పచ్చడి పెడతానన్నారు కదా, అమ్మ పచ్చడి పెట్టారండి. చాలా సింపుల్, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో పెట్టేశారు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఇప్పుడు మేము ఎంత వీలైనంత ఫాస్ట్గా harvest చేయాలి, ఎందుకంటే తక్కువ లేవండి కాయగూరలు. ఇంకా ఈ మిద్దె తోటలో ఉన్నాయి, ఇంకా హోమ్కి వెళ్ళి harvest చేయాలి. అక్కడ కూడా మనకి ఆకుకూరలు అవి రెడీగా ఉన్నాయి. సూర్యుడు వెళ్ళిపోకుండా మనం harvest చేసుకోవాలి.
ఈ టమాటీలు అయితే బజార్లో ఎప్పుడైతే చవకగా ఉంటాయో అప్పుడే మనకు కూడా
ఎక్కువ వస్తాయి.
అంత ఎక్కువ వస్తున్నాయండి. అప్పుడు మనకి మార్కెట్లో ప్రైస్ అనేది చాలా ఎక్కువైపోయింది. అప్పుడైతే మనకి ఇన్ని టమాటీలు అయితే రాలేదండి, వచ్చాయి కానీ ఇన్ని టమాటీలు అయితే హార్వెస్ట్ చేయలేదు అప్పుడు. ఇప్పుడు మాత్రం బజార్లో చాలా చవకగా ఉన్నప్పుడు మాత్రం ఎన్ని హార్వెస్ట్ చేస్తున్నామో.
మాకైతే ఇవి ఒక రోజు కూడా 2 రోజులు కాదు కానీ ఒక రోజు కంప్లీట్గా 2 పూటలకు సరిపోతాయి. అప్పుడు హార్వెస్ట్ చేసిన అయితే దగ్గర దగ్గర ఒక 2-3 డేస్ వచ్చి అమ్మ అప్పుడు అమ్మ భాగ్య దగ్గర దగ్గర ఒక 7 వెరైటీస్ టమాటాస్ హార్వెస్ట్ చేశారు. ఒక 2 డేస్ వరకు వచ్చాయి. చెప్పాలంటే చెర్రీ టమాటోస్ హార్వెస్ట్ చూపించిన దానికంటే మేము తిన్నదే ఎక్కువ ఉంటుంది. పైకి వస్తాం ఒక 2 వేస్తాం, ఇటు వెళ్తాం ఒక 2, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. టమాటీ అనేది వెజిటబులా ఫ్రూటా చెప్పండి? నేను అంటాను ఫ్రూట్.
ఫ్రూట్.
బాగుంటుంది తెలుసా, ఫ్రెష్గా తెంపుకొని అలాగా టేస్ట్ చేస్తే. అందులో చెర్రీ టమాటో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఈ చెట్టు ఇలా ఉండేవండి కాయలన్నీ. అసలు ఈ చెట్టు చూసారా, ఇలాగా కాయలు గుత్తులు గుత్తులుగా ఉండేవి. ఈ మొక్కలన్నీ ఇప్పుడు ఇలాగ అయిపోయాయి. టమాటాస్ అయితే కంప్లీట్గా హార్వెస్ట్ చేసాం. ఇదిగో ఇన్ని అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడతో ఇంక టమాటాస్ హార్వెస్ట్ అయిపోయింది అనుకుంటున్నారా? అలాగ చూస్తే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎన్ని టమాటోస్ భలే ఉన్నాయి, కలర్ మాత్రం. ఇదైతే టమాటో గుత్తంతా పండిపోయింది. చెర్రీ టమాటోస్ గుత్తు ఎలా వస్తుంది అలాగా. ఈ మొక్క అయితే స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిందేనండి. కట్ చేసి ఇంకా చెప్పాలంటే ఇప్పుడు చెర్రీ టమాటోస్ తింటున్నాం కానీ చిన్నప్పుడు అయితే ఇంత పెద్ద టమాటోస్ తినేసేవారు. ఇదిగోండి చెర్రీ టమాటోస్. ఇవి ఎంత తింటున్నా వస్తూనే ఉన్నాయి. ఇవైతే చెర్రీ టమాటోస్ ఎందుకంటారు మాకు అర్థమైంది ఏంటంటే చెర్రీస్ కూడా ఎంతే సైజు ఉంటాయి కదా, ఈ టమాటోస్ కూడా ఆ సైజు ఉంటాయని చెర్రీ టమాటోస్ అంటున్నాం. మా భాగ్య అయితే మూల మూల టమాటోస్ అన్ని ఏరేరు కోసేస్తుంది.
ఇదైతే చాలా రోజుల తర్వాత వచ్చిన పంట అండి. ఇవైతే వింగ్డ్ బీన్స్. అప్పటికైతే ఇవి చిన్నగా ఉన్నాయి, ఇప్పుడైతే హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం వీటిని హార్వెస్ట్ చేసేద్దాం. అక్క ఒకటేనా విత్తనాలు ఉంచుతామా?
వస్తేలే ఉన్నాయి కదా, పోతుంది కదా.
ఫస్ట్
ఎందుకంటే మనం ఫస్ట్ harvest చేసింది అయినా విత్తనానికి వదిలేస్తాం కదా, అందుకు భాగ్య అడిగింది. పైన అయితే ఇంకా పూత వస్తుంది, అందుకే ఇంకా కోసేస్తున్నాము. ఈ వింగడి బీన్స్లో గ్రీన్ కలర్ కాకుండా గ్రీన్ purple violet వస్తుందండి.
వైలెట్, పర్పుల్, violet
ఫెదర్ కలర్ మారుతుంది. ఫస్ట్లో చూసి ఏవో వింత కాయలు వచ్చాయి అనుకున్నాం. అసలు బీన్స్ అంటే చూడడానికి బరబట్టి మొక్కలాగా ఉంటుంది, ఇవేంటి కొత్తగా వచ్చాయంటే అసలు ఇవేంటో కూడా మాకు తెలీదు. కానీ ఇప్పుడు ఇవి వింగిడి బీన్స్ అని మాత్రం తెలిసాయి. ఇప్పుడు వీటిలో మనం ఇప్పుడు harvest చేసుకుందాం.
చేస్తాం కదా.
చేస్తాం. ఇక్కడైతే సక్సెస్ఫుల్గా harvest చేసుకున్నాం.
ఇంకా ఒకటి ఉండిపోయింది అక్క, అక్కడ ఒకటి ఉండిపోయింది.
బెల్ స్క్వాష్ రకరకాల పంటలన్నీ మన మిద్దె తోటలో కనిపిస్తాయండి. మన మార్కెట్ ఎక్కడ వెతికినా ఇలాంటివి దొరకవు, కానీ మన మిద్దె తోటలో మాత్రం రేర్ వెరైటీస్ ఏవి కావాలన్నా మన మిద్దె తోటకు వస్తే చాలు.
మనం బయట చూడలేనివన్నీ ఎలా అయితే జూలో కనిపిస్తాయి అలాగా మన గార్డెన్లోకి వస్తే కనిపిస్తాయండి రేర్వన్నీ. అలా బయట మార్కెట్లో అయితే కనిపించవు, అలా గార్డెన్లోకి వస్తేనే కనిపిస్తాయి జూలాగా.
జూ అయితే జంతువులు కనిపిస్తాయి. మన గార్డెన్లోకి వస్తే కొత్త కొత్త కాయగూరలు అయితే ఉంటాయండి. మిరపకాయలు అయితే ఉన్నాయండి, harvest చేసుకుందాం. బ్లాక్ మిర్చి. ఇక్కడ ఒక గోల్డెన్ పపాయ పండింది, చాలా పెద్దది వచ్చింది, బాగా పండింది. harvest చేసుకున్నాం. నిన్న ఒక కాయ కోసం అండి, ఈరోజు ఆ కాయ ఈ కాయ కోసి ఎన్ని విత్తనాలు వచ్చాయో చూద్దాము. ఇక్కడ ఈ మల్బరీ చెట్టు చూసినట్టయితే మొత్తం ఫుల్ పూత మీద ఉందండి. అలా చూస్తే చాలా పూత మీద ఉంది. ఒకసారి పండితే సూపర్గా ఉంటాయి ఇవి. మన బుక్స్లోని బ్యాక్టీరియా అవి డయాగ్రామ్స్ వస్తాయి కదా, అలా ఉంది ఇట్ల షేప్ అయితే.
అక్క పపాయ harvest చేస్తావా?
పండిపోయింది. ఇదైతే చాలా పెద్ద కాయ వచ్చిందండి. ఎన్ని కాయలు అన్నిట్లో ఇది చాలా పెద్దది, బాగా పండింది. కానీ మన గార్డెన్లో బెస్ట్ అట్రాక్షన్ ఏదంటే ఇదండి. చెప్పాలంటే ఈ చెట్టు ఇక్కడ ఉంది కదా, ఈ మధ్యలో మొన్న తుప్పలన్నీ కొట్టించారు. అటువైపు రోడ్డు వెళ్ళిన వాళ్ళు కూడా పపాయని మాత్రం వింతగా చూసుకుని వెళ్తారు. అది ఏంటది పపాయ, ఏది పపాయ అని కూడా అనుకోవట్లేదు. అటు వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చి ఇటు ఎవరైనా ఉంటే గార్డెన్లోని అదేంటమ్మా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది మాత్రం మన గార్డెన్లో కంపల్సరిగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏ మొక్క కోసం అడిగినా అడగకపోయినా ఈ పపాయని మాత్రం పలకరించుకుని వెళ్ళిపోతున్నారు. అలాగే
పపాయ ఉంది నా దగ్గర, నేను harvest చేయను పపాయ నీట్గా
పపాయని పక్కనెట్టి harvest చేయొచ్చు.
వద్దు.
పపాయ పట్టుకుని ఉండిపోతుంది అంటే ఎంత బాగా నచ్చిందో దానికి.
ఇప్పుడు దీన్ని harvest, దీన్ని ఆ మధ్యలో కోసేంత వరకు నా మనసు ఇప్పుడు కోసేద్దు.
పైకి వెళ్ళి కోసేద్దాం. ఈ తోటకూర పట్టుకుని వెళ్ళిపోదాం. ఈ తోటకూరలో రెండు రకాలు ఉన్నట్టున్నాయి. ఇవో అక్కడక్కడ మొక్కలకి వచ్చి చిన్న పింక్ కార్డ్ వచ్చింది.
పింక్ ఇక్కడ కొన్ని గుడ్డు వంకాయలు అయితే ఉన్నాయండి. అదేనండి వైట్ వంకాయలు. కంపల్సరిగా ఎప్పుడు నేనున్నానంటూ ప్రెజెంట్ అయ్యే వంకాయ అండి ఇది మాత్రం. వైట్ వంకాయ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇక్కడ రెండో మూడో కాకరకాయలు ఉన్నాయి. చిట్టి కాకరకాయ కాస్తే పెద్ద కాకరకాయ అయ్యింది. ఇవైతే చిన్నగా ఉన్నప్పుడే పండిపోయింది కాయ. విత్తనానికి ఉంచేద్దాం.
అయితే కొంచెం పెరుగు తోటకూర ఉందండి, ఇది అయితే హార్వెస్ట్ చేద్దాం. ఇదైతే కోస్తున్నాం, తీయట్లేదు వేర్లతో పాటు.
ఈ పెరుగు తోటకూర స్టెమ్ చూసారా ఎంత స్ట్రాంగ్ ఉందో. మనం కానీ ఇగో మిగతా తోటకూరలు ఇప్పుడు హార్వెస్ట్ చేయకపోతే ఇవన్నీ కూడా ఇలాగే ముదిరిపోతాయేమో. సక్సెస్ఫుల్గా హార్వెస్ట్ అయితే చేస్తాము. చెప్పాలంటే ఇంకా కాయగూరలు ఉన్నాయి, ఇంకా చీకటి అయిపోతుంది. టేబుల్ అయితే అలా ఫిల్ అయిపోయింది. ఎక్కడ పెడదాం
అక్క ఇక్కడ ఇంకా ఇంత ఉంది, ఎక్కడ పెడదాం?
బాబే, పట్టుకుందాం ఇంక చేస్తాను. కంప్లీట్గా టేబుల్ ఫుల్ హార్వెస్ట్ అయితే చేసామండి. ఈరోజు హార్వెస్ట్ మనం చిలక తోటకూర, పెరుగు తోటకూర, తెల్ల వంకాయలు, దగ్గర దగ్గర వంకాయలు ఇదొక రకం, 4,
3 వెరైటీస్, నాలుగా?
ఇదొకటి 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 ఇదొకటి, మొత్తం 4 వెరైటీస్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం వంకాయలు. ఇదొకటి అదే బెల్ స్క్వాష్ హార్వెస్ట్ చేసుకున్నాం.
బెల్ స్క్వాష్. ఇంకా
నెక్స్ట్ ఇంకా ఇవి green yard long beans harvest చేసాము. 2 చిట్టి కాకరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. మిరపకాయలు కోసుకున్నాము, వెంకట బీన్స్ కోసుకున్నాము, చెర్రీ టమాటోస్ హార్వెస్ట్ చేసుకున్నాము,
అక్క పాపయ్య,
ఇండోనేషియా పపాయ కూడా హార్వెస్ట్ చేసుకున్నాం.
అక్క ఇది కోద్దాం.
కోద్దాం. ఈ పపాయాకైతే చాలా డిమాండ్ అయితే పెరిగిపోయిందండి మన గార్డెన్లోని. వచ్చిన వాళ్ళందరూ విత్తనాలు అడుగుతున్నారు, కానీ మాకు కాయ పండిన తర్వాత కొయ్యాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, ఇందులో అయితే చాలా వరకు సీడ్స్ ఉండట్లేదండి.
ఇది చాక్.
కోద్దాం షాక్. అసలు మీ స్టార్టింగ్లో అయితే పప్పయ్య బయట ఎలాగ ఉంది కదా, లోపల ఎలాగ ఉంటుందో చాలా ఎగ్జైట్ అయిపోయాము. ఓ సర్రమని వెళ్ళిపోయింది. విత్తనాలు ఉన్నాయో లేవో.
ఇన్ని విత్తనాలా?
ఎన్ని విత్తనాలు ఉన్నాయో చెప్పాలంటే మేము నిజంగా షాక్ అండి. మీకు అప్పుడు చూపించాం కదా రామంకులతో అమ్మ హార్వెస్ట్ చేసినప్పుడు ఒక కాయ వచ్చింది. ఒక కాయలోనే మనకి 22 విత్తనాలు వచ్చాయి. ఆ 22 విత్తనాల్లో కూడా ఒక 10 హుస్కాకి. ఏమంటే విత్తనాలు ఇలాగే కలెక్ట్ చేసి ఎండబెడతాం కదా, ఎండబెట్టారమ్మ. ఉడతలు అయితే ఒక 10 వేసేయండి. చెప్పాలంటే ఇంక అప్పటి నుంచి కోసిన ప్రతి కాయ షార్ట్ తీసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు విత్తనాలు కావాలి విత్తనాలు కావాలని చెప్పేసి. కానీ ఈ రోజు అసలు ఈ పపాయాలో అసలు ఇన్ని ఉంటాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను కూడా
మొన్న మొన్న మా ఇండైజెషన్ పిన్ వచ్చారు కదా, అప్పుడైతే ఆ పప్పాయిలు ఒక్క విత్తనం కూడా లేదండి, మొత్తం ఏరుకున్నాం, అసలు ఒక్క విత్తనం కూడా లేదు. కానీ ఇందులో మాత్రం బోల్డ్ విత్తనాలు వచ్చాయి. అమ్మకి ఇది ఫోటో పెట్టాలి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇదైతే హ్యాపీ అండి, మేమైతే సూపర్. టేస్ట్ మాత్రం మన రెగ్యులర్ పప్పాయ ఎలా ఉంటుందో ఆ టేస్టే ఉంటుంది, బయటికి అవుట్లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది.
ఇప్పటి వరకు harvest చేసిన ఏ పపాయలో కూడా ఇన్ని విత్తనాలు అయితే రాలేదండి. ఇదే ఫస్ట్ టైం ఇన్ని సీడ్స్ అయితే రావడం.
ఇంకో పపాయ ఉందండి, పపాయలు ఎన్నో ఉన్నాయని సాటిస్ఫై. ఇంకో పపాయ ఉంది, నిన్న కోసామన్నాను కదా, అది కూడా కోసేద్దాం.
అందులో కూడా సీడ్స్ ఉన్నాయో లేవో తెలుసుకుందాం.
ఉండాలని కోరుకుందాం. బాగా వెళ్ళి ఆ కాయ కూడా తెచ్చి
సీడ్స్ ఉన్నాయో లేవో చూద్దాం.
ఈ కాయ ఇలాగ పక్కన పెడదాం, ఇక్కడ కాదు ఇక్కడ ఇలా పెడదాం.
లేవు, ఒక్క విత్తనం లేదు.
ఒక్క విత్తనం కూడా లేదు. ఈ కాయ మనం సాటిస్ఫై చేయకపోయినా ఈ కాయ మాత్రం మనం సాటిస్ఫై చేస్తుంది కదా. ఇదండి ఈరోజు harvest అయితే. చూసైతే మీరు బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాము. మేమైతే చాలా హ్యాపీగా harvest చేసాము ఇన్ని వెజిటేబుల్స్ అనేవి. మామూలుగా ఇవైతే ఒక ఫ్యామిలీకి అయితే అలాగా ఒక వారం రోజులు సరిపడే కాయగూరలు వచ్చాయి. వంకాయ బరబాటి, టమాటో, ఇంకో బంగాళదుంప యాడ్ చేసుకుంటే అలా కర్రీ సరిపోతాయి. దీంతో పాటు ఉల్లిపాయలు కూడా harvest చేస్తే ఒక కర్రీ కంప్లీట్గా మనం harvest చేసుకున్నట్టయితే అయిపోతుంది. ఇవి ఇన్ని harvest చేయడానికి మేము ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ harvest చేసామో, ఈ కాయ ఒక్క దాంట్లో ఇన్ని విత్తనాలు చూసి మేము అంత హ్యాపీ వచ్చామండి.
దాని డబల్, దానికి డబల్ అయితే హ్యాపీగా ఉన్నామండి. అన్ని సీడ్స్ ఇప్పటి వరకు ఏ కాయలో కూడా అన్ని సీడ్స్ అయితే చూడలేదు. ఈరోజు అంత హ్యాపీగా ఉన్నామండి చాలా, ఇన్ని సీడ్స్ వచ్చినందుకు.
ఎందుకంటే ఎంత డిమాండ్ అంటే అంత డిమాండ్ ఉంది ఈ ఒక్క పపాయకి. అదే అమ్మగాని ఇదే కాయ harvest చేస్తే అమ్మో మాకు త్రిబుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు. మేము ఈ harvest చేసేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో మీరు కూడా ఈ వీడియో చూసి అంతే ఆనందపడి ఉంటారు అనుకుంటున్నాము. మరొక వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఉంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.